మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో తిరుమల తిరుపతి లడ్డు విషయంలో జరుగుతున్న పరిస్థితుల గురించి మీకు కొన్ని వాస్తవాలను తెలియజేయాలని చెప్పి ఈరోజు మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దేశ విదేశాల్లో అన్ని రాష్ట్రాల్లో కూడా తిరుపతి లడ్డు అంటే ఎంతో ప్రాముఖ్యత చెందిన ప్రసాదం. అటువంటి ప్రసాదం కోసం ఎంతోమంది శ్రీవారిని దర్శించుకొని ప్రసాదం కోసం క్యూలో ఉండి ప్రసాదాన్ని తీసుకున్న తర్వాతే తిరుమల నుండి బయలుదేరతారు. అటువంటి ప్రసాదాన్ని గత ప్రభుత్వం కల్తీ చేసి శ్రీవారికి ప్రసాదానికి ఎంతో మచ్చ తీసుకొచ్చారు, మాయని మచ్చ. మనం ఎన్నో సంవత్సరాలు చూస్తున్నాం, తిరుపతి లడ్డు ఒకసారి తినగానే మళ్ళీ తినాలనే ఒక ప్రతి వారికి కూడా ఒక ఆశ ఉంటుంది. అటువంటి లడ్డూని అపవిత్రం చేశారు గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. ప్రతి సంవత్సరం కూడా తిరుమల తిరు తిరుపతి దేవస్థానం పాలకవర్గం, పర్చేజ్ కమిటీ, ఆ పర్చేజ్ కమిటీలో కూడా ఎంతోమంది ఈఓ, జేఈఓ, పర్చేజ్ కమిటీలో ఉన్న సభ్యులు కూడా ఉన్నారు, చాలామంది ముఖ్యులు ఉన్నారు. ఆ పర్చేజ్ కమిటీ కూడా ఆ లడ్డు ప్రసాదానికి తయారు చేయడానికి కొన్ని గైడ్లైన్స్ ఉన్నాయి. ఆ గైడ్లైన్స్ అంటే డైరీ ఉండాలి వారికి. ఆ డైరీలో ఆవు పాలు, ఆవు నెయ్యి కావాలి. అంటే ఆవు పాలు, వెన్న, ఆవులు అన్నీ కూడా డైరీ ఉండాలి. డైరీ కూడా దాన్ని చూసి దాన్ని సర్టిఫై చేయాలి. అలాంటిది కర్ణాటక డైరీ ఉండేది గతంలో. కర్ణాటక డైరీ ఆవు నెయ్యిని, స్వచ్ఛమైన ఆవు నెయ్యిని సప్లై చేశారు అంతకుముందు, వైసీపీ ప్రభుత్వం ముందు. కిలో నాలుగు వందల యాభై రూపాయలకి సప్లై చేసేవారు. అటువంటిది నాలుగు వందల యాభై రూపాయలు సప్లై చేసే నెయ్యిని హఠాత్తుగా రెండు వేల ఇరవై రెండులో సిఎఫ్టిఆర్ఐ అని కమిటీ కూడా చెప్పారు. రెండు రెండు వందల యాభై రూపాయలకి బోలే బాబా రెండు వందల యాభై రూపాయలకి మేము సప్లై చేస్తామని చెప్పి బోలే బాబా అనే ఒక కంపెనీ, బూటక్ కంపెనీ, అసలు ఇతర రాష్ట్రానికి సంబంధించిన బోలే బాబా, వారికి డైరీ లేదు, ఆవులు లేవు, పాలు లేవు, వెన్న లేదు, నెయ్యి లేదు. ఏదో కెమికల్స్ తయారు చేసిన పామ్ ఆయిల్, కెమికల్స్ ఆయిల్ని మిక్స్ చేసి ఆ నెయ్యిని రెండు వందల యాభై రూపాయలు కిలో రెండు వందల యాభై రూపాయలకే ఆవు నెయ్యి అంటూ సప్లై చేశాడు. కోట్లాది రూపాయలు చేతులు మారినాయి. ఈ విధంగా గత వైసీపీ ప్రభుత్వంలో శ్రీవారి ప్రసాదాన్ని కల్తీ చేసి మరి అటువంటి పరిస్థితిని గత ప్రభుత్వం తీసుకొచ్చా ఉంది. కాబట్టి దాని మీద సిట్ ఎంక్వైరీ కూడా వేశారు. సిట్ ఎంక్వైరీ వేశారు. వెంటనే ఇది రెండు వేల ఇరవై ఐదులో ప్రభుత్వం రాగానే సెప్టెంబర్ నెలలోనే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఈ లడ్డు విషయంలో వెంటనే మరి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా ఈ కల్తీ జరిగిన విషయాన్ని తిరుమల తిరుపతిలో అధికారుల ద్వారా తెలుసుకొని ఆ నెయ్యిని కూడా ల్యాబ్కి పంపించి ఆ నెయ్యి సప్లై చేసే వ్యాన్ని కూడా సీజ్ చేశారు. వెంటనే ల్యాబ్కు పంపించారు. ల్యాబ్ పంపగానే కల్తీ అని చెప్పి తేలింది. తేలగానే మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వెంటనే ప్రాయశ్చిత్త దీక్ష అంటూ తిరుపతిలో దీక్ష చేశారు. పదకొండు రోజుల పాటు దేవాలయాలు అన్నీ కూడా తిరిగారు. ప్రాయశ్చిత్తం చేయాలి, ఇవాళ దీక్ష చేపట్టారంటే ఆ లడ్డూకున్న పవిత్రని పవిత్రతను కాపాడాలి, అపవిత్రం చేయకూడదు, దేశ విదేశాల్లో దీనికి ఎక్కడా కూడా కళంకం రాకూడదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపించి చేపట్టి మరి అన్ని దేవాలయాలు కూడా తిరిగి మరి ఆఖరికి మన విజయవాడ కనకదుర్గ గుడిలో కూడా మెట్లు కూడా కడిగారు ఆయన ప్రాయశ్చిత్త దీక్ష అంటూ. అంత ప్రాధాన్యత ఇచ్చారు తిరుపతి లడ్డుకి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు వెంటనే కమిటీగా ఏర్పాటు చేసి సిట్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. సిట్ కమిటీలో కూడా పూర్తిగా కల్తీ అని చెప్పి తేలింది. అలానే మరి సిబిఐ సిట్టు అది కూడా కల్తీ అని చెప్పి నిర్ధారణకు వచ్చారు. అయితే ఒక కెమికల్ ఉంది, మోనోగ్లిజరైట్ అనే కె అన్న ఒక కెమికల్ని జంతు కొవ్వుతో తయారు చేస్తారు. ఆ మోనోగ్లిజరైట్ని కొన్ని రసాయనిక రసాయనాలు కలిపి మంచి స్మెల్ రావాలి, లడ్డూకి స్మెల్ రావాలి కాబట్టి దానికి ఒక రసాయనం, ఇలా రకరకాల కెమికల్స్ కూడా కలిపి పవిత్రమైన లడ్డూని అపవిత్రం చేసింది గత ప్రభుత్వం. కాబట్టి దీని మీద వెంటనే మరి ఇవాళ సిబిఐ సిట్ కూడా దీని మీద వెంటనే దోషుల మీద చర్య తీసుకోమని చెప్పారు ఢిల్లీలో. సుబ్బారెడ్డి గారు కూడా, చైర్మన్ గారు కూడా ఒప్పుకున్నారు, కల్తీ జరిగిన మాట మాత్రం వాస్తవం అని చెప్పి ఆయన కూడా ఢిల్లీలో మొన్న మూడు రోజుల క్రితం ప్రెస్ మీట్లో కూడా చెప్పారు. కాబట్టి దీని మీద ఏదైతే సిబిఐ సిట్టు దోషుల్ని చర్య తీసుకోమని చెప్పారో దాని మీద వెంటనే వాళ్ళ కూటమి ప్రభుత్వం కూడా దాని మీద చర్య తీసుకోవాలని చెప్పి ఇవాళ జనసేన పార్టీ నుంచి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.